ద్వారకాధీశుడైన శ్రీకృష్ణుడి లీలా మహాభారతంలో ఒక గొప్ప రహస్యాన్ని దాచింది. ద్రౌపది ఎందుకు ఐదుగురు పాండవులను వివాహం చేసుకుంది? ఇది కేవలం చరిత్ర కాదు, ఒక దివ్య సంకల్పం. ఒకప్పుడు భూమిపై భారాలను తగ్గించడానికి దేవతలు అవతరించారు. ద్రౌపది యజ్ఞాగ్ని నుండి జన్మించిన దివ్యశక్తి. మునుపటి జన్మలో ఆమె శివుణ్ణి ప్రార్థిస్తూ, నాకు అద్భుతమైన ఐదు గుణాలున్న భర్త కావాలి అని ఐదుసార్లు వరమడిగింది. స్వయంభూ శివుడు చిరునవ్వుతో అన్నాడు, నీ కోరిక నెరవేరుతుంది. కాని ఈ జన్మలోనే ఐదుగురు గుణాలు ఐదుగురు పురుషుల రూపంలో వస్తాయి. అలా ఆ ఐదు గుణాలు ధర్మం, బలం, వీరం, జ్ఞానం, సహనం పాండవుల రూపంలో భూమికి వచ్చాయి. కృష్ణుడు ఈ దివ్యరహస్యాన్ని తెలుసుకుని ద్రౌపదికి అందరిలోనూ అదే దివ్యభాగం ఉందని అర్థం చేశాడు. అందుకే ఆమె వివాహం. పైకి ఆశ్చర్యం, లోపల శివసంకల్పం, కృష్ణతత్వం. ద్రౌపది కేవలం పాండవుల భార్య కాదు, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టిన శక్తి. ఇది ద్రౌపది పెళ్లి వెనుక దాగిన దివ్యరహస్యం. శివలీలా, కృష్ణ సంకల్పం, ధర్మయోగం.